హాయ్ అండి, ఈరోజు జీడిపప్పుతో ఎంతో టేస్టీగా జీడిపప్పు చెక్క అయితే చేసేసుకుందాం. బయట కొనాలంటే చాలా కాస్ట్ ఉంటుంది. ఇలా ఇంట్లోనే సింపుల్గా చేసేసుకుందాం. ముందుగా ఒక పావు కేజీ జీడిపప్పుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పావు కేజీకి రెండు వందల గ్రాముల బెల్లం అయితే పడుతుంది. అలా కరగబెట్టేసుకుని నెయ్యి రాసి ఒక పళ్ళానికి పక్కన పెట్టేసుకోవాలి. అదిగోండి, అలా పాకం అలా గడ్డగట్టే పాకం రావాలి. అలా పాకం వచ్చేటప్పుడు కొంచెం నెయ్యి, కొంచెం యాలకుల పొడి వేసుకుని ఈ వేయించిన జీడిపప్పును దానిలో వేసేసుకుని దీనిలో కొద్ది కొద్దిగా ఆ కళాయిలో అదంతా అలా స్ప్రెడ్ చేసేసుకోవటమే. చాలా ఈజీగా ఉంది. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను, వస్తుందో రాదో అని. తర్వాత ఒక గంట ఆగిన తర్వాత ఆరిపోయిన తర్వాత చూడండి ఎలా చక్కగా అచ్చులు అచ్చులుగా ఊడొచ్చేసింది. అలా చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకుని మనం డబ్బాలో స్టోర్ చేసుకుంటే టెన్ డేస్ పైనే నిలవ ఉంటుంది. ఇంకెక్కువ రోజులే ఉంటుందండి. రోజుకు ఒక చెక్క పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు, చాలా హెల్తీ కూడా. వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe.